తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల్ని తెలుసుకుందాం. అదేవిధంగా జూలై నెలలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన పరిహారాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి జూలై నెలలో అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, మీరు ప్రతి నెల తెలియజేస్తారు కాబట్టి ఈ నెలలో అసలు ఏ విధంగా ఉంటుంది, పరిహారం కూడా తెలియచేయాలి.
ఓకే.
ముందుగా మనకి మేషరాశి కాబట్టి మేషరాశి గురించి తెలియచేయండి.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారికి మాస ఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ఏ విధంగా ఉండబోతోంది జూలై మాసం ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు, ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనే విషయాలు ఇప్పుడు మనం ప్రస్తావించుకుంటున్నాము. ముఖ్యంగా చూసినట్లయితే ఆరవ తారీఖున శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశం, పన్నెండవ తారీఖున కుజుడు వృషభంలోకి ప్రవేశిస్తున్నాడు, పదహారవ తారీఖున రవి సంక్రమణం జరగబోతోంది కర్కాటకంలోకి. అదేవిధంగా పంతొమ్మిదవ తారీఖున బుధుడు సింహంలోకి రాబోతున్నాడు. ఆ ఏ విధంగా ఉంది ఈ గ్రహాలు, ఈ గ్రహాల యొక్క సంచారం నిమిత్తం మనలో ఉండేటటువంటి ద్వాదశ రాశుల వారికి కూడా ఈ మాసమంతా ఏమి మార్పులు చేర్పులు అనే విషయాలు తెలుసుకుందాం. మరి ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అసలు?
ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి మాస ఫలాలు కార్యక్రమంలో స్వాగతం. ఏ విధంగా ఉండబోతుందంటే కుజుడు చూస్తే లగ్నాత్తు ఉన్నాడు, ద్వితీయంలో గురుడు, తృతీయంలో శుక్రుడు రవితో కలిసి ఉన్నాడు మిథునంలో, చతుర్థంలో చూస్తే బుధుడు. అదేవిధంగా చూసినట్లయితే కనుక మనకి షష్టమంలో మనకి చూసినట్లయితే కనుక కేతువు కనిపిస్తున్నాడు. సప్తమ, అష్టమ, నవమ, దశమ, ఏకాదశంలో శని భగవానుడు, ద్వాదశంలో రాహువు. అందువల్ల ఎవరైనా సరే ఈ మాసంలో ఎక్కడైనా సరే వెళ్ళేటప్పుడు అంటే ఎలా ఎలాంటి పరిస్థితులు అంటే కనుక విదేశీయానం చేయాలి, లేకపోతే విదేశాల గురించి ప్లానింగ్ ఏమైనా చేస్తుంటే కాస్త ఖర్చైనా పనులు జరిగే అవకాశాలు, ఆర్థిక పరిస్థితులు కూడా కొంచెం అనుకూలంగానే ఉంటాయని చెప్పొచ్చు. అందువల్ల బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. యత్న ప్రయత్నములు మానవ ధర్మము, జయాపజయములు దైవాధీనము అన్నట్లుగా మీరు ప్రయత్నం చేయండి, విజయం సాధిస్తారు. ఇది మొట్టమొదటి శుభవార్త కిందే భావించాలి. తర్వాత ఏంటంటే కనుక కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. అంటే అన్న వంద శాతం కూడా దూసుకెళ్ళిపోండి, హండ్రెడ్ పర్సెంట్ పట్టిందల్లా బంగారం ఆ విధంగా చెప్పట్లే. అలా అనేసి స్తబ్బ స్తబ్దంగా ఉంది, ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే అది కాదు. అంటే అటు ఇటు కొంచెం అటు ఇటు బ్యాలెన్సింగ్గానే మిశ్రమంగా నడిచిపోతూ ఉంటుంది మాసం.
అంటే ఇప్పుడు చిన్న వ్యాపారస్తులు కానీ పెద్ద వ్యాపారం చేసుకున్న వాళ్ళకి జూలై నెలలో ఏ విధంగా ఉంటుందంటారు ఆర్థికంగా కొంచెం?
ఓకే, చిన్న వ్యాపారస్తులు కానీ పెద్ద వ్యాపారస్తులు కానీ కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వాళ్ళు కానీ డబ్బులు వెసులుబాటు అయితే బాగానే ఉంటాయి.
హ్మ్.
కానీ ఆచితూచి అడుగు వేయాలి. ఎందువల్ల అంటే కనుక కొత్త వ్యాపారాలు చేసేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని దాని నిమిత్తం మీరు ప్రారంభిస్తే కనుక సక్సెస్ రేట్ పెరుగుతుంది. ఆ విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
తర్వాత ఏంటంటే కనుక ఆఖరి వారం అంటే మూడో వారం నాలుగో వారానికి వస్తుల్లోకి ఆల్వేస్ బీ కేర్ఫుల్. ఎందువల్ల అంటే ఎవరన్నా సరే నమ్మించి మోసం చేసేవాళ్ళు తగిలే సూచనలు కనపడుతున్నాయి.
హుహు.
అందువల్ల గబక్కన ఈ ఫస్ట్ ఒకటో వారం రెండో వారం హ్యాపీస్, ఆ తర్వాత మూడో వారం నాలుగో వారంలో కాస్త అప్రమత్తంగా ఉండండి. ఆ జాగ్రత్తలు మీరు తీసుకున్నట్లయితే అన్ని విషయాల్లోని ప్రతి విషయంలోని కూడా కంపల్సరీ జాగ్రత్త తీసుకోండి.
హ్మ్.
కళ్ళు మూసుకొని సంతకాలు పెట్టడం కానీ దేనికైనా సరే కొనడాలు అమ్మక అమ్మకాలు షేర్ మార్కెట్లు బీ కేర్ఫుల్.
జాగ్రత్త వహించాలి. హ్మ్.
తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక ఇంటా బయటనండి మీ కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకుంటే అన్ని విధాల చాలా యోగదాయకంగా ఉంటుంది. ఏంటంటే కనుక కొంచెం స్పీడ్గా మీరు మాట అనేస్తే అవతల వాళ్ళు హట్ అయిపోయి ప్రాబ్లమ్స్ మీకు వచ్చేస్తాయి.
హ్మ్. హుహు.
ప్లస్ ఏంటంటే పన్నెండవ తారీఖున దాటిన తర్వాత కుజుడు కూడా వృషభంలోకి ప్రవేశిస్తున్నాడు అంటే నాలుక మీద నాట్యం చేస్తాడు. అప్పుడు అప్పుడు ఎట్లా ఉంటుంది మనకి, మనం ఏం మాట్లాడినా సరే అవతల వాళ్ళకి రామ అన్నా సరే తక్కు ఒక విధంగా తప్పుగా అనిపించేటటువంటి సూచనలు ఇంట్లో వాళ్ళకు కూడా, అంటే ఇంటా బయట కూడా మీకు కాస్త మీ మాట వలన ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది.
తప్పుగా అనిపిస్తుంది. హ్మ్.
తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక కొన్ని కొన్ని ముఖ్య విషయాలందు మీ యొక్క బంధుమిత్రుల వల్ల కా కాకుండా బంధువుల కన్నా కూడా మిత్రులు ఎక్కువ సహాయం చేస్తారు.
హ్మ్.
ముఖ్యంగా శుభకార్యాలు కుదిరేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. శుభవార్త వింటారు. ఆ విషయాల్లో అయితే ఏ విధంగా లోటు లేదు, అన్ని రకాలుగా ముందు ముందుకి సజావుగా సాగుతుందని చెప్పొచ్చు.
అమ్మ, ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి జూలై నెలలో ఏ విధంగా ఉంటుందంటారు?
అంటే స్థాన చలనాలు ఉంటాయని ఆశిస్తున్నారు. అంటే కొంతవరకు అంటే ఏమిటంటే కనుక ఇంతవరకు అవ్వలేదు అవ్వలేదు ఈ సంవత్సరం అవుతుందా లేదా అనుకునే వాళ్ళకి కాస్తంత ఆశాజనకంగానే ఉంది.
హ్మ్.
అయితే ఏమిటంటే కనుక అది కూడా పెండింగ్ పడేటటువంటి సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
హుహు.
బదిలీలు ఎక్కువైపోతాయన్న విషయం లేదు, కానప్పటికీ కూడా కాస్త మీరు అప్రమత్తంగా మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటే తప్పనిసరిగా స్థానచలనం, పదోన్నతి ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్.
అందువలన కాస్త మీ ప్రయత్నాలు, మీరు బంధువులను పట్టుకుంటారా మిత్రులను పట్టుకుంటారా, వాళ్ళ సహాయ సహకారాలు మీకు ఉండాలంటే మనం వెళ్ళి అడగాలి కదా, అడగందే అమ్మైనా పెట్టదు.
అవును. పెట్టదు.
అందువల్ల ఆ విషయంలో ప్రయత్నాలు చేయండి. ఉద్యోగస్తులు తర్వాత వ్యాపారస్తులు కూడా కొంచెం ఆచితూచి జాగ్రత్తగా మూడు నాలుగు వారాల్లో ఉంటే చాలా ఉపయుక్తంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు అయితే కనుక బ్రహ్మాండంగా ఉంటాయి. ఆ విషయంలో మీరు బెంగపెట్టుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎక్సలెంట్గా సంబంధం కుదురుతుంది.
అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయమ్మా?
ప్రధానంగా చెప్పాలంటే కనుక ప్రజెంట్ అయితే ఆరోగ్య సమస్యలు ఏం లేవు. కానీ ఏంటంటే సూర్య నమస్కారాలు విడవకుండా మాన మానకుండా చేసుకోవాలి. కారణం మళ్ళీ పదహారవ తారీఖున రవి కర్కాటకంలోకి పడుతున్నాడు. ఈ మేషరాశి వారికి కర్కాటకం ఏమవుతుందంటే కనుక ఫోర్త్ హౌస్ అవుతుంది కాబట్టి కాస్త సూర్య నమస్కారాలు ఇప్పటి నుంచి మానకుండా చేసుకోండి. రవి మిత్ర సూర్య ఖగ భాను పూష హిరణ్యగర్భ మరీచ ఆదిత్య సవిత్ర అర్క భాస్కరేభ్యో నమః అని చేసుకోవడం. తర్వాత ఏంటంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతిరోజు ఓం సాం శరవణ భవ అని పానకం ఎర్రటి పూలతో పూజ చేసి పానకం వడపప్పు చలిమిడి నివేదన చేయండి. అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి మీకు. నాలుక మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తొందరపాటు మాటలు రానివ్వకుండా చేస్తాడు.
అంటే పరిహారం కూడా ఈ విధంగానే చేసుకోమంటారు.
ఈ విధంగా చేసుకోవడం మంచిది. కుదిరినప్పుడల్లా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదువుకోవడం, మంగళవారం పూట గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం అది చాలా బాగుంటుంది. ఏడు ప్రదక్షిణాలు కూడా చేయండి. అన్ని విధాలా మీకు మీ యొక్క ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు.
మరి వీళ్ళు ఏమైనా కొత్త పనులు చేపట్టాలంటే జూలై నెలలో, అంటే ఇప్పుడు వ్యాపారం కావచ్చు, ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే చేసుకోవచ్చా మేషరాశి వాళ్ళు?
మేషరాశి వాళ్ళు ఇప్పుడు మేషరాశిలో ఉన్నటువంటి అశ్విని, భరణి, కృత్తిక ప్రథమార్థం వీళ్ళు ఏమిటంటే కనుక కుజుడు వాళ్ళ రాశిలో ఉన్నంతసేపు కూడా స్పీడ్గా వెళదాం అనుకుంటూ ఉంటారు. పక్క రాశిలోకి వస్తాడు, అంటే ద్వితీయంలోకి వస్తాడు, వాక్కు స్థానంలోకి వస్తాడు. వాక్కు స్థానంలో కుటుంబం ఉంటుంది, అన్నీ ఉంటాయి. అందువల్ల కుటుంబ వ్యక్తుల సహకారంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆచితూచి అడుగులు వేస్తే కొత్త వ్యాపార ప్రయత్నాలు కూడా ఈ పదిహేనవ తారీఖు లోపల మీరు చేసుకోండి. అంతేగాని కొత్తవి మళ్ళీ అప్పుడు మంచి రోజులు కాదు అనేసి మొదలు పెట్టాం కదా, ఇంకా పదిహేను రోజులు పోతే ఎలాగ శ్రావణ మాసం, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి.
అవును.
కాబట్టి మీరు ఈ విషయాల్లో కూడా మంచి ముహూర్తం చూసి మంచి పనులు మొదలుపెట్టండి. నెలక ఆగిపోతే ఏమిటిట, ఆగండి, చక్కగా నలుగురు ఐదుగురు ఇంకా తెలివితేటలు మీరు ఇంప్రూవ్ చేసుకోండి, దాని మీద సరైనటువంటి దృష్టి పెట్టండి, డెఫినెట్గా మీరు సక్సెస్ అయిపోతారు.
అమ్మ, పరిహారం అంటూ ఏం చేసుకుంటే మంచిది? ఇందాక మీరు సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలియజేశారు, ఇంకా ఏ విధంగా చేస్తే మంచిది అంటారు?
అంటే గురువు కూడా సెకండ్ హౌస్లో ఉన్నాడమ్మా వీళ్ళకి. అందువల్ల గురుగ్రహ అనుగ్రహం కోసం గురువారం నాడు చక్కగా ఒక శనగలు ఉడకబెట్టి ఆ వాటిని బెల్లం కలిపేసి గోమాతకు తినిపించడం అనేది చాలా మంచి శుభ సూచన.
ఇదొక పరిహారం.
అందువల్ల వీళ్ళకి అంటే ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు అనేవి లేవు, ఆనందంగా ఉంటారు. ఆర్థిక సమస్యలే కదా ముఖ్యమైన సమస్యలు మనిషికి.
అవును, మెయిన్
అందువల్ల ఆ విధంగా చూసినట్లయితే అద్భుతంగా ఉంటుంది.
మంచి పరిహారం తెలియజేశారమ్మా మేషరాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.